ఏదైనా చేస్తాడు నీకోసం, నీకోసం ఏదైనా చేస్తాడు ఆయన. నీ తల్లి చేయకపోవచ్చు, నీ తండ్రి చేయకపోవచ్చు. నీకు కష్టం వస్తే, నానా నేను కష్టంలో ఉన్నా నానా నువ్వు ఫోన్ చేస్తే, బిడ్డ రెండు రోజుల దాకా నేను ఇప్పుడు రాలేనని పెట్టేస్తాడు. అమ్మా నా బిడ్డలతో నేను హాస్పిటల్లో ఉన్నానమ్మా, నువ్వు ఫోన్ చేయి మీ అమ్మకి. అమ్మంటది, ఈ టైంలో నేను ఎలా వచ్చాను బిడ్డ అంటది. నువ్వు కష్టం వస్తే నీ తండ్రి రాలేడు, నువ్వు కష్టం వస్తే నీ స్నేహితుడు రాడు, నువ్వు బాధలో ఉంటే నీ బంధువులు రారు. కానీ ప్రభు అంటున్నాడు, నేను వస్తా అంటున్నాడు. ఆయన వచ్చే దేవుడు. వారు అగ్నిగుండములో పడవేయబడితే ఎవరు వారి దగ్గరికి రాలే. ఆ రాజు అన్నాడట, మీరు పరాయి దేశం వాళ్ళు రా, ఇక్కడ మిమ్మల్ని కొడితే దిక్కెవడరా? వాళ్ళు చెప్పారు, రాజా నువ్వు మా దిక్కు దిక్కు ఎవరంటున్నావా? మా దిక్కెవరో నువ్వు అగ్నిగుండములు వేసి చూడు, అక్కడికి వస్తాడు ఆయన అని చెప్పారట. అగ్నిగుండములో వేస్తే రాజుకి చుక్కలు కనపడ్డాయి, రాజు కళ్ళు చెదిరిపోయాయి, రాజు దిమ్మ తిరిగిపోయింది. నాలుగో వ్యక్తి ఆ అగ్నిగుండములో కనపడుతున్నాడు. నీకు కష్టం వస్తే నీ దేవుడు వస్తాడు.